Anantapuram municipal కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. 12వ రోజున మున్సిపల్ కార్మికులు నిరసన చేపట్టారు. వినూత్న నిరసనలకు దిగారు. తల కిందకు కాళ్లు పైకి పెట్టి నిరసన తెలిపారు. సీఎం జగన్ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించేందుకు ప్రయత్నించారు. దిష్టిబొమ్మ శవయాత్రని పోలీసులు అడ్డుకున్నారు. కార్మికులకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. దిష్టిబొమ్మను పోలీసులు లాక్కున్నారు. తోపులాటలో ఓ కార్మికుడి తలకు గాయమైంది. అనంతపురం మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. 12వ రోజున మున్సిపల్ కార్మికులు నిరసన చేపట్టారు. వినూత్న నిరసనలకు దిగారు. తల కిందకు కాళ్లు పైకి పెట్టి నిరసన తెలిపారు. సీఎం జగన్ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించేందుకు ప్రయత్నించారు. ఇదే అంశానికి సంబంధించి మా అనంతపురం ప్రతినిధి ప్రవీణ్ లైవ్ ద్వారా ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. Praveen.
Anantapuram జిల్లాలో మున్సిపల్ కార్మికులు చేపట్టినటువంటి తల కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టి నిరసనలో మున్సిపల్ వర్కర్స్ ఆందోళన చేసే నేపథ్యంలో ఒక్కసారిగా సీఎం శవయాత్రకు బయలుదేరారు. సీఎం దిష్టిబొమ్మ దహనం చేసే పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులకు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. ఈ సందర్భంలోనే ఇద్దరు మున్సిపల్ కార్మికులు కూడా గాయాలయ్యారని తెలుస్తుంది. అయితే కొన్ని రోజులుగా మున్సిపల్ కార్మికులు రోడ్డెక్కి సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి సరైన స్పందన రాకపోవడం, మున్సిపల్ కార్మికులకు ప్రత్యామ్నాయంగా వేరే వాళ్ళు పనులు చేస్తున్న పైన కార్మికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం అదేవిధంగా సత్యసాయి రెండు జిల్లాల్లో రెండు కలెక్టర్ మున్సిపల్ కార్యాలయాలు కూడా తాళం వేయడం జరిగింది. తాడిపత్రి మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఛాంబర్ ముందు తెచ్చి జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. 12 రోజులు గడిచిపోయినప్పుడు కూడా పూర్తిగా ప్రభుత్వం నుంచి స్పందన రాకపోవడం, ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో మున్సిపల్ కార్మికులు కూడా తమ ఆందోళనను ఉధృతం చేశారు. ఇప్పటికే నగరాలు పట్టణాలని కూడా కంపు కొడుతున్న పరిస్థితి. ఓవైపు బ్యాక్టీరియా ఎక్కువై ప్రజలు రోగాల బారిన పడతారన్న ఆందోళన వ్యక్తం అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి స్పందన రావాలని చెప్పి కూడా తమ ఆందోళన ఉధృతం చేస్తున్నట్లు కూడా మున్సిపల్ కార్మికులు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. శ్వేత.
Right Praveen, thank you.